హలో, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి రైతు భరోసా పథకం ఎప్పుడు అమలు అవుతుంది అనే దాని గురించి లేటెస్ట్ సమాచారం మీకు ఈ వీడియోలో అందిస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో మనకు ఇప్పుడు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి ఆల్రెడీ నెలన్నర అవుతుంది. అయినా కూడా మనకు ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు ఇంకా పెట్టుబడి సాయం అందించే పథకం రైతు భరోసా పథకం ఇంకా రైతులకు రాలే. కాబట్టి రైతులు ఎప్పుడు ఈ పథకం అమలు అవుతుందని అందరూ ఎదురు చూస్తున్న సమయం. సో దీనికి గత ప్రభుత్వం అంటే తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రైతు భరోసా పథకాన్ని రైతు బంధు పథకం కింద ప్రతి ఒక్క రైతులు అంటే సన్నకారులు రైతులకు, అదేవిధంగా ఎక్కువ సాగు చేస్తున్న భూములకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, అటువంటి అంటే దాదాపు అందరికీ రైతు బంధు అనేది ఇచ్చారు. కానీ ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అసలు సాగు చేసే రైతులకే ఈ రైతు భరోసా పథకం అందించాలనేది ప్రభుత్వ యొక్క ధ్యేయం. కాబట్టి దానికి అనుగుణంగానే ఈ మనకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము చర్యలు చేపడుతుంది. అలాగే ఈ రైతు భరోసా పథకం అమలు చేయడానికి ఆల్రెడీ ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసుకుంది తెలంగాణ ఈ ప్రభుత్వం, మనం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈ యొక్క కమిటీలో ఉమ్మడి జిల్లా వారీగా మీటింగ్లు ఏర్పాటు చేసుకొని మనకు అన్ని వర్గాల నుంచి అందరి యొక్క ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకొని ఈ పథకాన్ని అమలు చేయబోతుంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి గత బుధవారం అంటే మనకు జూలై 10వ తారీఖు నుంచి ఆల్రెడీ ఖమ్మం జిల్లాలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఈ పథకం అమలు చేయడానికి ఉమ్మడి జిల్లాలో అన్ని జిల్లాల నుంచి ఇన్ఫర్మేషన్స్ తెలుసుకుంటున్నారు మీటింగ్లు ఏర్పాటు చేసుకొని. అలాగే ఖమ్మంలో అయిపోయింది, ఆదిలాబాద్లో అయిపోయింది, దాదాపుగా 2-3 జిల్లాల్లో అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు ఈ నెల 22వ తారీఖు వరకు ప్రజా యొక్క అభిప్రాయం తెలుసుకొని అమలు చేయడానికి సిద్ధమవుతుంది. కాబట్టి మనకు మొదటిగా ఖమ్మం జిల్లాలో 10వ తారీఖు బుధవారం రోజు జరిగిన సమావేశంలో ప్రజల యొక్క అభిప్రాయం ఇలా ఉంది. ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకున్నారు. అది ఎలా ఉంది అంటే మనకు 10 ఎకరాల లోపు సాగు చేసే రైతులకు మాత్రమే రైతు భరోసా పథకం అందించాలి. అలాగే కౌలు ఉన్న రైతులకు కూడా ఈ రైతు భరోసా పథకాన్ని ఇవ్వాలి. లేదంటే సబ్సిడీ గుర్తింపు పొందిన కార్డు కౌలు రైతులకు ఇవ్వాలనేది అభిప్రాయము ప్రజల నుంచి వచ్చింది మొదటి సమావేశంలో. అలాగే ఈ పథకం ఎవరికి ఇవ్వకూడదు అనే ప్రజల నుంచి అభిప్రాయం కూడా తెలుసుకున్నారు. ఈ పథకము వాణిజ్య భూమి అయినటువంటి రియల్ ఎస్టేట్ భూమిలో ఉన్నటువంటి పట్టా భూములకు ఇవ్వకూడదు. అలాగే భూస్వాములకు, అంటే ఎక్కువ భూమి ఉన్నటువంటి రైతులకు ఈ పథకం ఇవ్వకూడదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగి ఉన్నటువంటి రైతులు ఈ పథకాన్ని వర్తించదు అనే అభిప్రాయం ఎక్కువ వస్తున్నది. దీనికి అనుగుణంగానే ప్రజల, అంటే అన్ని జిల్లాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ప్రజా యొక్క అభిప్రాయం తెలుసుకొని త్వరలోనే ఈ పథకం గురించి విధి విధానాలు ఖరారు చేసి అమలు చేయడానికి సిద్ధం చేస్తున్నది. ఈ జూలై 22వ తారీఖు అన్ని జిల్లాల సమావేశం అయిపోతుంది త్వరలో. దాని తర్వాత త్వరలో ఈ పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో ఈ యొక్క చర్చలు కూడా చేసి నిజమైన రైతులు సాయం, వాళ్ళకు కావలసిన సాయాన్ని అందించడానికి మన ప్రభుత్వం కృషి చేసి తొందరలోనే దీని మీద అభిప్రాయం తెలుసుకొని తొందరగా నిర్ణయం చేసి ఈ పథకాన్ని అమలు చేయడానికి కసరత్తు చేస్తున్నది. ఇలా ధన్యవాదాలు.